ఉన్న అక్షరాలని జపం చేస్తే మంత్రాలు అవుతాయి. అందుకని ఆ మొదలైనటువంటి వాటి పక్కన అనుస్వారము చేరిస్తే అంత మంత్రాలు అవుతాయి. అందులోంచే సంగీతం పుట్టింది. అలాగే జపామూల్యం, ఉపధ్మానీయం, వీటి వల్ల క్రమంగా అహంకారం శిరస్సులోంచి బయటకు వస్తుంది. అందుకని జ్ఞానులు ఈ అక్షరాలని సరిగ్గా ఉచ్చరిస్తూ ఉంటారు. అక్షరాలకు అధిష్టాన దేవత ఉంటుంది, అవే మంత్రాలు. ఇవి పాడ్యమి మొదలుకొని పూర్ణిమ, మళ్ళీ పాడ్యం మొదలుకొని అమావాస్య వరకు ఈ అక్షరాలని పక్కన సున్నా చేర్చి జపం చేస్తే, అనగా ఇందాక చెప్పినట్టుగా అం, ఆం, ఇం, ఈం, ఉం, ఊం ఇలా జపం చేస్తే అటువంటి వాళ్ళు శాశ్వత కైవల్యం పొందుతారు. కాకపోతే గురువు ద్వారా ఉచ్చారణ సక్రమంగా తెలుసుకుంటే ఎక్కువ లాభం అని మొదటి ప్రశ్నకి సమాధానం చెప్పాడు. ఇక రెండవ ప్రశ్న, 25 సంఖ్య, పంచ పంచ అంటే 5 5 25. ఎందుకంటే పంచ అంటే వాడు ఎవడో ఈ మధ్యన కట్టుకునే పంచ అన్నాడు.